హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlluki స్వాగతం. ఈరోజండి నాన్ వెజ్ ప్రియులకి అనమాట ఈ ఐటము స్నాక్ అనమాట, చికెన్ స్నాక్. దానికోసం ముందుగా మనకి కరివేపాకు పొడి కావాలి. దానికోసం ఇలా డ్రై రోస్ట్ చేసుకోండి. అలానే ఎర్రగా ఎంచొద్దు, గ్రీన్గానే ఉండాలి కరివేపాకు. వేగిపోయింది, నేను స్టవ్ కూడా ఆఫ్ చేసాను. దీన్ని పౌడర్ చేసి పెట్టుకోండి. తర్వాత ఏమేం కావాలో చూపిస్తాను. ముందు పౌడర్ చేసుకొస్తాను. ఇలా సౌండ్ వస్తేనండి చక్కగా మెత్తగా పౌడర్ అయిపోతుంది. ఇలా వేయించుకోండి. ఈ స్నాక్ కోసం అండి బోన్లెస్ చికెన్ తెచ్చుకోండి. తెచ్చుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి ముందు. ఇప్పుడు ఇలా చిన్నగా ముక్కలు కోసుకుని పెట్టుకున్నాం కదండి, దాన్ని స్టవ్ మీద పెట్టి కొంచెం ఆయిల్ వేసి 3 నిమిషాలు ఉడికిద్దాం. కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనమాట, ఇది కూడా వేసి ఉడకనివ్వాలి. ఇలా తిప్పుతూ ఉడికించండి, లేకపోతే అడుగంటుతుంది. ఇలా నీరు వచ్చాక సిమ్లో పెట్టుకోండి స్టవ్, నిదానంగా ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడు 2 పచ్చిమిరపకాయలు ఇట్లా పేస్ట్ లాగా చేసుకుని వేసుకోండి. ఇప్పుడు సరిపడా సాల్ట్ వేసుకోండి. మీరు ఎంత తింటారో అంత వేసుకుంటే సరిపోతుంది. ఇది కరివేపాకు పొడి వేసుకోండి. ఇట్లా మెత్తగా పేస్ట్ పౌడర్ చేసేసుకోవాలి. ఇలా పౌడర్ చేసుకుని ఇందులో కలిపేయండి. ఒక 5 సెకండ్లు వేగనిద్దాం. కొంచెం కారం వేసుకోండి. ఈ కాశ్మీరీ కారం వేస్తే బాగుంటుంది. దీన్ని కూడా 1 సెకండ్ ఇలా తిప్పేసి బటర్ వేసుకుందాం.
ఈ నీరంతా ఎగిరిపోయేదాకా మగ్గనివ్వాలి. ముక్క మెత్తబడిపోయింది, కొంచెం నీరు పోతే బాగుంటుంది అన్నమాట. చాలా ఈజీగా ఉంది కదండి, ఏం లేదు. చికెన్ ముక్కల్ని నూనెలో కొంచెం సేపు వేయించాను, ఉప్పు వేసాను, కారం వేసాను, కొంచెం పచ్చిమిర్చి పౌడరు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కరివేపాకు పొడి, కాశ్మీరీ కారం, కొంచెం బటర్ వేసి వేయించేసాను. చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడు దీన్ని ఇలా పక్కన పెట్టుకుని గోధుమ పిండి పరోటా పిండిలాగా కలుపుకుందాం. చపాతీ పిండిలాగా కలుపుకోవాలన్నమాట. గోధుమ పిండిని కలిపాక చూపిస్తాను మళ్ళీ. చికెన్ పరోటా అండి ఇది. ఇట్లా స్నాక్లా తిన్నా కూడా ముక్కలు చాలా బాగున్నాయండి. మా పిల్లలు అయితే కొంచెం ఇట్లా విడిగానే తినేశారు, చాలా బాగున్నాయంట. ఇప్పుడు పిండి కలిపాక పరోటాలు చేసేస్తాను. ఇలా చపాతీ పిండిలాగా కలుపుకోండి. చపాతీ చేసుకుని దాని మీద చీజ్ పెట్టుకోవాలి. ఇప్పుడు మనం చేసుకున్న కర్రీ ఉంది కదండి, అది పెట్టేసుకోవటం. ఇలా చక్కగా పరోటా చేసేసుకుంటే చాలా బాగుంటాయండి. ఇలా పెనం మీద కాల్చుకోవాలి. రెండు వైపులా చక్కగా ఎర్రగా కాల్చుకుంటే బాగుంటుందండి. ఒకసారి తిప్పుకోవాలి. తిప్పి ఆయిల్ అప్లై చేద్దాం. ఇట్లా రెండు వైపులా కాల్చుకుని తీసేసుకోవటం. చికెన్ పరోటా రెడీ అయిపోయిందండి. చాలా టేస్ట్గా ఉంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.